రిటైర్డ్ ఎంప్లాయీస్ వృద్ధులను టార్గెట్ చేస్తూ తక్కువ ధరలో ప్యాకేజీలతో తీర్థయాత్రలకు తీసుకెళ్తామంటూ నమ్మించారు. ఒక్కొక్కరి నుంచి లక్షల్లో నగదును వసూలు చేశాడు. చివరకు వందల మందికి టోకరా పెట్టాడు ఉప్పల్లోని శ్రీ గాయత్రి ట్రావెల్స్ నిర్వాహకుడు. చివరికి పోలీసులకు చిక్కాడు.
ఉప్పల్లోని హైకోర్టు కాలనీలో ఉండే Bharat Kumar Sharma Gayatri tours and travels ని నడిపిస్తున్నాడు. పలు భక్తి ఛానళ్లలో తక్కువ ప్యాకేజీలో మానవ సరోవర్, ఇతర యాత్రలకు తీసుకువెళ్తామని ప్రకటనలు ఇచ్చారు. దీన్ని చూసి ప్రజలు నమ్మి నగరంతో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో డబ్బు ఇచ్చి ముందుగా బుకింగ్ చేసుకున్నారు. తీర్థయాత్రలకు ఆసక్తి చూపిన వారిలో అందరూ వయోవృద్ధులే కావటం గమనార్హం. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా తీర్థయాత్రలకు తీసుకువెళ్తామంటూ ప్రకటనలు చేయటంతో పెద్ద ఎత్తున బాధితులు డబ్బులు కట్టారు. వీరంతా అప్పుడప్పుడు దాచుకున్న నగదు, పింఛన్ సొమ్మును అతడికి చెల్లించారు. ఒక్కొక్కరి నుంచి రెండు నుంచి నాలుగు లక్షల వరకు నిందితుడు భరత్ తీసుకున్నాడు. ఇలా వందల మంది నుంచి కోట్లలో డబ్బులు వసూలు చేశాడు. ఏళ్లు గడుస్తున్నా ఒక్కరిని కూడా తీర్థయాత్రలకు తీసుకువెళ్లకుండా రకరకాల కారణాలు చెప్తూ కాలయాపన చేస్తూ వస్తున్నాడు.
కాలనీ, హైకోర్టు కాలనీ కళ్యాణ్పురి ఉప్పల్లో ఉంది. అక్కడ వెళ్ళి ఆ డీటెయిల్స్ అన్ని కనుక్కుంటే వాళ్ళు చాలా వివరంగా అన్ని, ఇంకా అసలు మేము ఆల్రెడీ మానసరోవర్కి వెళ్ళిపోయాము అన్న రీతిలో టెంప్ట్ చేసి మాకు అవన్నీ కూడా చూపించారు. చూపించి ఇంకా అసలు లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి, మళ్ళీ మీకు ఇంకా దొరకదు ఛాన్స్ అని ఇలాగా మమ్మల్ని తొందర పెట్టే వరకు మేము మా హస్బెండ్ కి నాకు అని మా ఇద్దరికి చెరొక లక్ష పే చేసాము. పే చేసిన తర్వాత యాక్చువల్లీ మేము జూన్ ఎయిటీన్త్ రోజు మా ట్రిప్ అక్కడికి వెళ్ళాల్సింది ఉండే. పౌర్ణమి రోజు ఇలాగ ఎంత బాగుంటది అంత బాగుంటది అని చాలా టెంప్ట్ చేశారు మాకు మమ్మల్ని. అని అనేవరకు జూన్ ఎయిటీన్త్ దగ్గరకు వస్తున్నా కూడా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గర నుంచి ఎటువంటి ఇది రాకపోయే వరకు మేమే ఆఫీస్ ని మళ్ళీ అప్రోచ్ అయ్యి ఏంటి డీటెయిల్స్ మాకు ఏమీ తెలియట్లేదు ఇలా ఇలా అంటే ఆ పర్మిషన్స్ రావడానికి ఇది పడుతుంది, గ్రూప్ వీసాస్ వస్తలేదు ఇలాగా అలాగా అని ఏయో కవర్లు చెప్తానే ఉన్నారు. మాకు అప్పటికే ఏంటి ఇతను ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేదని డౌట్ వచ్చి మేము మా డబ్బులు మాకు రిఫండ్ ఇచ్చేసేయండి, ఆ తర్వాత చూసుకుందాం, పర్మిషన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ త్రూనే వెళ్తాము, మా అయితే మాకు వాపస్ ఇచ్చేయండి అని అడిగాం.
కొందరికి చెక్కులు ఇచ్చాడు, అవి కూడా బౌన్స్ అయ్యాయి. వాళ్లను నమ్మించేందుకు నిత్యం వీడియోలు చేసి వాట్సాప్లో పంపించేవాడు. తను ఉప్పల్లోనే ఉంటూ జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టు నమ్మించేవాడు. దీంతో ఈ వ్యవహారంతో విసిగెత్తి బాధితులు ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి భరత్ కుమార్ శర్మను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
నేను మానసరోవర్ యాత్ర ప్లాన్ చేసుకున్నానండి. నేను నా ఫ్యామిలీ ఒక పాపులర్ యూట్యూబ్ ఛానల్ చూసి శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన నుంచి ఒక వన్ ల్యాక్ పేమెంట్ తీసుకుని మనకి జూన్ జూలైలో ట్రావెల్ అనేది ఉంటుంది సార్, ఏ ప్రాబ్లము ఉండదని చెప్పి ఆయన అనడంతో నేను ఆ అమౌంట్ అనేది నేను పే చేశాను. ఎప్పటికీ నాకు ట్రావెల్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ రాకపోయేసరికి from the month of May నుంచి నాకు నా రిఫండ్ కావాలని చెప్పి నేను ఆయన అడుగుతుంటే ఆయన దొరికేవారు కాదు, వాళ్ళ ఎంప్లాయీస్ కూడా నాకు కరెక్ట్గా ఆన్సర్ చెప్పేవారు కాదు. ఇంక సరే ఇంక ఎలా కాదని చెప్పి నేను ఆయన మీద చాలా ప్రెషర్ క్రియేట్ చేస్తే కనుక నాకు eighty one thousand five hundred అనేది ఆయన రిఫండ్ ఇచ్చి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అది గవర్నమెంట్ ఛార్జ్ చేస్తారని చెప్పి చెప్పారు. ఆ ఏదైతే అమౌంట్ కట్ చేశారో దానికి సంబంధించిన ఏ గవర్నమెంట్ డాక్యుమెంట్ ఆయన నాకు చూపించలేదు. సర్లే మన అమౌంట్ మనకు వచ్చింది కదా అని చెప్పి నేను ఇంక వదిలేశాను. ఈ సెప్టెంబర్ మంత్లో ఆయన ఎంప్లాయీ ఒకళ్ళు బయటకు వచ్చి ఇది ఇదంతా ఒక స్కామ్ అండి, ఆల్మోస్ట్ చాలా సంవత్సరాలకి రన్ చేస్తున్నారు, ఇంచుమించు ఒక మూడు కోట్ల పైనే ఇది స్కామ్ అనేది జరిగింది.
దైవ దర్శనానికి వెళ్లాలనుకుని ఇలా టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థను నమ్మి మోసపోవటం చాలా బాధగా ఉందని బాధితులు అంటున్నారు. దీనిపై పోలీసులు ఇలా గుర్తింపు లేని ట్రావెల్స్ను సంప్రదించొద్దని సూచించారు. మోసపోయి చెల్లించిన నగదును ఎలాగైనా తమకు వచ్చేలా చూడాలని బాధితులు పోలీసులకు విజ్ఞప్తి చేశారు.